నీ కంచంలో ఈగ పడిందని ఒకరంటే, నీ కంచంలో అయితే ఏనుగే వెళ్తుందని మరొకరు అన్నట్టుగా మారింది అనంతపురం జిల్లాలో పార్టీల పరిస్థితి. టీడీపీలో పతాక స్థాయిలో గ్రూపులున్నాయంటే అటు అంతకు మించిన రేంజ్లో వైసీపీలో విభేదాలు కనిపిస్తున్నాయి. ఇలా రెండు పార్టీల్లో ఉన్న అసమ్మతిని చక్కదిద్దేందుకు సీనియర్స్ రంగంలోకి దిగారు. అయినా ఆ బుజ్జగింపులు ఎంతవరకు ఫలిస్తాయని నేతల్లో గుబులు కలుగుతోంది.
ఎన్నికల వేళ పార్టీల్లో అసంతృప్తులు పెద్ద తలనొప్పిగా మారాయి. ఎవరు ఎటువైపు నుంచి పార్టీ గెలుపుకు నష్టం చేకూరుస్తారోనని ఆందోళన పట్టుకుంది. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో అసంతృప్త నేతల బుజ్జగింపుల పర్వం ఒకడుగు ముందుకు మూడడుగులు వెనక్కి అన్నట్లుగా మారింది. అధికార వైసీపీ, విపక్ష టీడీపీలోనూ సేమ్ టు సేమ్. టీడీపీ తరఫున బండారు శ్రావణికి టికెట్ ఇచ్చారు. మొదటి నుంచి ఈమె నాయకత్వాన్ని లోకల్ నేతలు వ్యతిరేకిస్తున్నారు. ఎన్నికల్లో సహకరించమని కూడా హెచ్చరికలు చేశారు. అయితే పార్టీ చేసిన సర్వేల్లో ఫలితం అనుకూలంగా రావడంతో మొగ్గు చూపింది. అసమ్మతి నేతలను బుజ్జగించే ప్రయత్నంలో భాగంగా కీలక నేతలు నర్సానాయుడు, కేశవరెడ్డిలను చంద్రబాబు శాంతింపజేశారు. ఇక్కడే టర్న్ తీసుకుంది ఇష్యూ. శ్రావణికి వ్యతిరేకంగా పనిచేసిన టూ మెన్ కమిటీ నాయకులకు వ్యతిరేకంగా ఆమె వర్గీయులు పోరాటం చేస్తున్నారు. పార్టీని కూడా విభేదించి ముందుకు వెళ్లారు. ఆ తర్వాత సీన్ మారింది. మళ్లీ శ్రావణికి దగ్గరయ్యారు టూ మెన్ కమిటీ సభ్యులు. అన్నీ తామే ముందుకు నడుపుతున్న తీరే శ్రావణి వర్గానికి నచ్చడం లేదు. ఇక వైసీపీలో కూడా దాదాపు ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతిని కాదని ఒక సామాన్య కుటుంబానికి చెందిన వీరాంజనేయులకు టికెట్ ఇచ్చారు. పార్టీలో ఉన్న సాంబ వ్యతిరేక వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. వీరాంజనేయులకు కాకుండా తాము ప్రతిపాదించిన వారికి టికెట్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈ అసమ్మతిని శాంతింపజేయడానికి హైకమాండ్ రంగంలోకి దిగింది. మంత్రి పెద్దిరెడ్డి మరికొందరు జోక్యం చేసుకున్న పరిస్థితిలో మార్పు రావడం లేదు. ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణ కూడా బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వారు కూడా తమలో ఉన్న ఆవేదనను మొత్తం బయటకు చెప్పారు. రెండు పార్టీల్లోనూ బుజ్జగింపుల పర్వం ఎంతవరకు వర్కౌట్ అవుతుందన్నది తెలియక తలలు పట్టుకుంటున్నారు అభ్యర్థులు.